Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. రుద్రాక్షయ పార్ట్ లెవెన్. సాయంత్రం వర్క్ అయిపోయి అందరూ వెళ్ళిపోతారు. అఖిల్, అనూప్ కొద్దిగా లేటుగా బయలుదేరుతారు. కారు దగ్గరికి రాగానే నీ కారు ఇక్కడే ఉంచేయి, రేపు నేను తీసుకువస్తానులే, మరొక వ్యక్తికి మనం చేయవలసిన సన్మానం పెండింగ్ ఉంది కదా అంటూ అఖిల్కి చెప్తాడు అనూప్. సరే అంటూ అఖిల్ కూడా వెళ్ళి అనూప్ కారులో కూర్చుంటాడు. అనూప్ కారు ఎక్కబోతూ వాడిని డిక్కీలో పడేశారా అంటూ అడుగుతాడు సెక్యూరిటీని. హా సార్, మార్నింగ్ మీరు చెప్పిన దగ్గర నుండి కాళ్ళు చేతులు కట్టేసి ఇంకా నోటికి ప్లాస్టర్ వేసి బంధించి ఉంచాం ఒక రూమ్లో. ఇప్పుడు మీరు చెప్పినట్లుగానే మీ కార్ డిక్కీలో పడేశాం సార్ అంటూ వాళ్ళు వినయంగా సమాధానం ఇస్తారు. ఓకే గుడ్ అంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటారు. కార్ స్టార్ట్ చేసి ముందుకు దూకిస్తాడు. వీడికి కూడా వాడికి పట్టిన గతే పట్టిస్తే పోయేదిగా, పోలీసులకు చెప్తే వాడితో పాటు తీసుకువెళ్ళిపోయేవాళ్ళు కదా అంటూ అడుగుతాడు అఖిల్. భాస్కర్ చేసింది నమ్మక ద్రోహం. ఇన్ని రోజులు మంచిగా ఉంటూ తెన్నంటి వాసాలు లెక్క పెట్టాడు వాడు. అలాంటి వాళ్ళు మనుషులను చంపడానికి కూడా వెనుకాడరు. అందుకే వాడికి తగిన శిక్ష వేసి పోలీసులకు పోలీసులకు అప్పచెప్పాం. వీడిది కక్కుర్తి, పది పరక్కే ఆశపడి ఆ పని చేశాడు. వాడికి కనీసం ఏం జరుగుతుంది, ఫుటేజ్ ఆఫ్ చేస్తే వీళ్ళు ఏం చేయబోతున్నారన్న ధ్యాస వీడిలో లేదు. వీడు చదువుకున్నాడు, ఫ్యామిలీ చాలా కష్టాల్లో ఉంది, అందుకే డబ్బుకు ఆశపడినట్లుగా ఉన్నాడు. వీడికి ఒకసారి నరకం చూపిస్తే తిన్నగా దారిలోకి వస్తాడు. వీడి కోసం మనం పోలీసుల దాకా వెళ్ళవలసిన పని లేదు అంటూ చెప్పడం ముగిస్తాడు అనూప్. కొద్దిసేపు ప్రయాణం తర్వాత ఒక ఎత్తైన ప్రదేశానికి తీసుకెళ్తాడు అనూప్. కారు ఆపి వెనక్కి వచ్చి డిక్కీ ఓపెన్ చేస్తాడు. వాడు స్పృహ తప్పి ఉండడంతో అఖిల్ వైపు చూస్తాడు. అఖిల్ కారు ముందు సీట్కి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకువచ్చి ఇస్తాడు. బాటిల్ మొత్తం వాడి మొహం మీద ఉంపేగానే ఉలిక్కిపడి స్పృహలోకి వస్తాడు అతను. వాడి కాలర్ పట్టుకుని బయటికి లాగి నోటికి ఉన్న ప్లాస్టర్ తీసేసి కాళ్లకు ఇంకా చేతులకు ఉన్న కట్లు విప్పి లాగిపెట్టి కొడతాడు అనూప్. వాళ్ళని చూసి వణికిపోతాడు అతను. Sir please sir, Bhaskar sir చేసిన తప్పు తెలిసింది తెలిసింది నాకు. నాకు నిజంగా ఏ పాపం తెలియదు సార్, ఇంత దారుణం చేస్తాడని కూడా తెలియదు. సరదాగా చిన్న పని చేసి ఒక ఫ్రెండ్ని ఏడిపించాలి అంటే ఫుటేజ్ ఆఫ్ చేశాను సార్. దానికి డబ్బులు కూడా ఇస్తాను అంటే కష్టంలో ఉన్నవాడిని కక్కుర్తి పడ్డాను సార్. మరలా రేపు ఫుటేజ్ యాడ్ చేయమని కూడా చెప్పాడు సార్. పూర్తిగా డిలీట్ చేయనక్కర్లేదని కూడా చెప్పాడు. అందుకే పెద్ద ప్రమాదం లేదని ఇలా చేశాను సార్. ఇంత పని చేస్తాడని తెలిస్తే నా ప్రాణం పోయినా తప్పు చేసేవాడిని కాదు సార్ అంటూ అనూప్ కాళ్ళ మీద పడి ఏడ్చేస్తాడు అతను. అనూప్ అతను పోలీసులకు ఎందుకు పట్టివ్వలేదో అప్పుడు అర్థమవుతుంది అఖిల్కి. ఎలా అయినా ఫుటేజ్ అయితే డిలీట్ చేసావు కదరా, డబ్బులిస్తే ఏమైనా చేసేస్తావా, నువ్వు ఈ భూమికి భారం రా, చచ్చిపో అంటూ అతను తలకిందులుగా పట్టుకుని కొండ చివరకు తీసుకువెళ్ళి ఏ ఆధారం లేకుండా కేవలం తాను పట్టుకొని నిలబడతాడు. ఒక్క క్షణం గుండె జలదరిస్తుంది అఖిల్కి అనూప్ చేసిన పనికి. ఆ వ్యక్తి పేరు నవీన్. ఒక్కసారి కిందికి చూస్తాడు. పెద్ద లోయలా ఉండడంతో గట్టిగా ఏడ్చేస్తూ, సార్ నన్ను చంపకండి సార్, నన్ను వదిలేయండి ప్లీజ్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, మరోసారి ఇలాంటి తప్పు చేయను, నా కుటుంబానికి నేను ఒక్కడనే ఆధారం సార్, నేను పోతే వాళ్ళెవ్వరూ ఈ భూమి మీద ఉండరు సార్.
కావాలంటే నా చేతులు తీసేయండి సార్, అడుక్కు తినైనా బతుకుతాను, ప్రాణం మాత్రం తీయకండి, నేను నిన్ను నమ్మనురా అంటూ అతని కాళ్ళు వదిలేస్తాడు అనూప్. ఒక్క సెకండ్ ఏ ఆధారం లేకుండా కిందికి జారగానే అయిపోయింది తన జీవితం, చేసిన తప్పుకు శిక్ష అనుకుంటూ అమ్మా అంటాడు గట్టిగా. అతన్ని వదిలిన నెక్స్ట్ సెకండే మరలా పట్టుకుంటాడు అనూప్. క్షణం గుండె ఆగి కొట్టుకుంటుంది అతనికి. ప్లీజ్ సార్ అంటూ ఏడ్చేస్తాడు నవీన్. అఖిల్ షాక్తో చూస్తూ ఉంటాడు జరిగేది. తనకే క్షణం పాటు భయం వేసింది అనూప్ వదలగానే. ఇక నవీన్ పరిస్థితి అర్థమైపోయింది అఖిల్కి. మరోసారి ఇలాంటి పని చేస్తావా అంటాడు కోపంగా అనూప్. లేదు సార్, నా ప్రాణం పోయినా ఇక ఎప్పుడు తప్పు చేయను అంటూ వేడుకొనగా నవీన్ని పైకి లాగి నేల మీద పడేస్తాడు అనూప్. భయంతో చెమటలు పట్టేసి ఫుల్గా తడిచిపోయి ఉంటాడు నవీన్. కొద్దిసేపటికి కానీ నార్మల్ అవ్వలేకపోతాడు అతను. తేరుకున్న వెంటనే అనూప్ కాళ్ల మీద పడి చాలా thanks sir, నాకు జీవితాన్ని ఇచ్చారు, నా కుటుంబాన్ని నిలబెట్టారు, ఈ ఆఫీస్ నుండి వెళ్ళిపోతాను సార్, ఇక జీవితంలో తప్పు చేయను అంటాడు కళ్ళు తుడుచుకుంటూ. నమ్మవచ్చా అని అనూప్ మాటలకి మా అమ్మ మీద ఒట్టు సార్ అని నిజాయితీగా చెప్తాడు. సరే నిన్ను నమ్ముతున్నాను, ఇదే నీకు ఆఖరి అవకాశం, మరోసారి తప్పు చేస్తే నీ ప్రాణాలకు నేను గ్యారంటీ ఇవ్వలేను, నీ జాబ్ నీకుంటుంది, రేపటి నుండి ఎప్పట్లా ఆఫీస్కి రా అన్న మాటలకి thanks sir అని దండం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు నవీన్. తన వైపే చూస్తున్న అఖిల్తో ఏంటి వాడికి మరలా జాబ్ ఎందుకు ఇచ్చానని ఆలోచిస్తున్నావా అంటూ అడుగుతాడు అఖిల్. అనూప్ హా, వాడు ఇక జీవితంలో తప్పు చేయడు, అందుకే వాడిని క్షమించాను, పదా వెళదాం అంటాడు. సరే అంటూ అనూప్ను అనుసరిస్తాడు అఖిల్. తర్వాత రోజు తన జాబ్కు వెళ్ళాలి కాబట్టి ఉదయాన్నే రేపటికి వండుకోవాల్సిన వంట కోసం కమలమ్మ హెల్ప్తో ఇప్పటికే కట్ చేసి పెట్టేసుకుంటుంది ఆకృతి. రేపటి కోసం ఏమేమి తీసుకువెళ్ళాలో అన్నీ కూడా రెడీగా పెట్టుకుంటుంది, రేపు వేసుకోవాల్సిన డ్రెస్తో సహా. కమలమ్మకి డిన్నర్ ప్లేట్లో పెట్టించి తను తన తల్లికి తినిపిస్తుంది. తిన్న తర్వాత కమలమ్మ వెళ్ళిపోతుంది. ఆకృతి కూడా భోజనం చేసేసి అంతా సర్దేసి వచ్చి కింద చాప వేసుకుంటుంది పడుకోవడానికి. తల్లి వినదు అని తెలిసినా కూడా ఇంట్రెస్ట్గా ఈరోజు జరిగిందంతా చెప్తుంది తన తల్లికి. కొద్దిసేపటికి తల్లిని పడుకోబెట్టి తను కూడా పడుకుండిపోతుంది. పడుకున్నా కొద్దిసేపు నిద్ర పట్టదు ఆకృతికి ఆనందంతో. ఈరోజు జరిగిన సంతోషకరమైన విషయం అంతా కలలానే అనిపిస్తున్నా అది నిజం కనుక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ ఆనందకర క్షణాలను తలుచుకుంటూ ఎప్పటికో నిద్రపోతుంది. భూమిజా నరసింహం అన్న అక్షరాలు, ఆ హాస్పిటల్, కారుకు అడ్డుగా స్వామీజీ రావడం, తనను గుద్దబోవడం, చివరి నిమిషంలో బ్రేక్ వేయడం కల్లోకి వచ్చి మరోసారి కళ్ళ ముందే జరిగినట్లుగా అనిపించి ఒక్కసారిగా ఉలిక్కిపడి లెగుస్తాడు అనూప్. చుట్టూ చూసుకుంటాడు. తను ఉన్నది తన రూమ్లో అని అర్థమవుతుంది. నుదుటిన పట్టిన చెమటలు తుడుచుకుంటూ వాటర్ త్రాగి మరలా పడుకుంటాడు. ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు. ఉదయాన్నే నిద్రలేచి కమలమ్మ హెల్ప్తో ఫాస్ట్గా పనులు ముగించేసుకుని తను కూడా రెడీ అయిపోతుంది ఆకృతి.
కమలకి కమలమ్మకి ఇబ్బంది లేకుండా వంట కూడా ముందే చేసేసుకుంటారు. తల్లికి జాగ్రత్తలు చెప్పి, కమలమ్మకి తల్లి గురించి బోలెడు జాగ్రత్తలు చెప్పి, అసలు తలుపు తీయవద్దు, తీస్తే అమ్మ బయటికి వెళ్ళిపోతుంది, తనకు తెలియదు అని చెప్పి జాగ్రత్త అని మరోసారి చెప్పి ఆకృతి బయలుదేరుతుంది ఆఫీస్కి. కొద్దిసేపటి ప్రయాణం తర్వాత ఆఫీస్కి చేరుకుంటుంది. మొదటి రోజు కదా అని కొద్దిగా ముందుగానే వస్తుంది ఆకృతి. ఏఎన్ ఫ్యాషన్ వరల్డ్ అని అక్షరాలు చూడగానే ఆమె మనసులో సంతోష కెరటం ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. నాకు సరైన టైంలో అవకాశం ఇచ్చారు శ్రీ సార్, జాబ్ ఇచ్చి నన్ను ఆదుకున్నారు. మీ రుణం నిజంగా తీర్చుకోలేనిది. మీ రుణం తీర్చుకునే అవకాశం వస్తే తప్పకుండా వెనకాడకుండా మీ రుణం తీర్చుకుంటాను అనుకుంటూ మనస్ఫూర్తిగా దేవుని తలుచుకుంటూ ఆఫీస్ లోపలికి అడుగు పెడుతుంది. రిసెప్షనిస్ట్ అఖిల్కి కాల్ చేయగానే అతను హెచ్ఆర్కి కాల్ చేసి విషయం చెప్పి ఫార్మాలిటీస్ చూడమంటాడు. అవే సూచనలు రిసెప్షనిస్ట్కి వచ్చేసరికి ఆకృతిని హెచ్ఆర్ దగ్గరికి పంపిస్తుంది. అఖిల్ చెప్పినట్లుగా ఆఫర్ లెటర్ ఇచ్చి కంపెనీ నిబంధనలన్నీ వివరంగా చెప్తాడు. శ్రద్ధగా వింటుంది ఆకృతి. తర్వాత తీసుకుని వెళ్ళి క్రియేటివ్ టీంలో కూర్చోబెడతాడు. క్రియేటివ్ డిజైనింగ్ టీంకి ఒక టీం లీడర్ ఉంటాడు ఆకాష్. కానీ అతనికి రిపోర్టింగ్ పెట్టకుండా డైరెక్ట్గా అఖిల్కి ఇంకా అనూప్కి పెడతారు ఆకృతిని. అదే విషయం ఆకాష్ చెప్పగానే అతను ఆశ్చర్యపోతాడు. కానీ మనసులో ఆలోచనని బయట పెట్టకుండా మౌనంగా ఉంటాడు. తనకు వర్క్ నేర్పించమని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు హెచ్ఆర్. సరే అంటూ తన అందరికీ పరిచయం చేసి వర్క్ నేర్పించడం స్టార్ట్ చేస్తాడు ఆకాష్. ఆకాష్ మంచివాడే, కానీ తన టీంలో వేసి తనకెందుకు రిపోర్టింగ్ పెట్టలేదా అని డైరెక్ట్గా వాళ్ళకి పెట్టారు అని బాధ అంతే. ఈ విషయం కుదిరినప్పుడు అనూప్ని కానీ అఖిల్ని కానీ అడగాలి అనుకుంటాడు. ఆకృతి వచ్చిన విషయం, జాయిన్ అయిన విషయం అంతా చెప్తాడు అనూప్కి అఖిల్. సరే గుడ్, తనకి చాలా టాలెంట్ ఉంది, వర్క్ జాగ్రత్తగా నేర్పించమని ఆకాష్కి చెప్పు అని చెప్పగానే సరే అని కాల్ కట్ చేస్తాడు.